Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో బంగారం మరియు వెండి ధర ఎంత ఉందో క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేడు బంగారం, వెండి కొనుగోలు చేయాలనుకున్న వారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ తగ్గిన బంగారం మరియు వెండి ధర. ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముపై 81 రూపాయలు తగ్గి గ్రాము బంగారం ధర 12,508 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల గ్రాము బంగారం ధరపై 75 రూపాయలు తగ్గి గ్రాము బంగారం ధర 11,465 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరపై 648 రూపాయలు తగ్గి సవర బంగారం ధర 1,00,064 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరపై 600 రూపాయలు తగ్గి సవర బంగారం ధర 91,720 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరపై 810 రూపాయలు తగ్గి 10 గ్రాముల బంగారం ధర 1,25,080 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 750 రూపాయలు తగ్గి 10 గ్రాముల తులం బంగారం ధర 1,14,650 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర కేజీ వెండిపై 1000 రూపాయలు తగ్గి కేజీ వెండి ధర 1,74,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర 1,740 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.